క్యాథరిన్ గారు కాజల్ గారు వీళ్ళతో మన ఫస్ట్ క్యాలెండర్ ట్వంటీ సెవెంటీన్లో స్టార్ట్ చేసామండి ఇప్పుడు ఇది నైన్త్ క్యాలెండర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అండ్ నైన్ ఇయర్స్ క్యాలెండర్ అనేది ట్వెల్వ్ షార్ట్స్ ఇలా బయట వచ్చిన షూటింగ్ మాత్రం ఒక్కొక్కరితో రై రెండు మూడు నాలుగు డ్రెస్ చేంజెస్ చేసి అన్ని మై మిక్స్ మ్యాచ్ చేసి ఒక క్యాలెండర్ బయటకు వస్తుంది వన్స్ క్యాలెండర్ ఈజ్ రెడీ ప్రింటింగ్ పబ్లిసిటీ దీనికి నైన్ ఇయర్స్ సపోర్ట్ చేస్తున్న భారతీయు వాళ్ళకి భారతీయ సిమెంట్స్ వాళ్ళకి రవీంద్ర రెడ్డి సార్ గారికి చాలా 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 థ్యాంక్ యూ అండి అండ్ ఫర్ నైన్ ఇయర్స్ మీడియా నైన్ ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ మీడియా నాకు సపోర్ట్ చేస్తూ క్యాలెండర్ని డిజిటల్గా అట్లీస్ట్ ఒక ఫైవ్ మిలియన్ పీపుల్కి రీచ్ అవుతుందండి దాని స్పెషల్ థ్యాంక్స్ టు మీడియా అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ అండ్ ప్లీజ్ నెక్స్ట్ ఇయర్ కొంచెం గ్రాండ్గా చేయాలనుకున్నాం టెన్త్ క్యాలెండర్ విత్ ఫ్యాషన్ షో అండ్ ఒక స్మాల్ ఫ్యాషన్ మూవీతో సో హోప్ఫుల్లీ మీ అందరు సపోర్ట్ నైన్ ఇయర్స్ ఉంది ఇంకో యాజ్ మెనీ ఇయర్స్ ఉంటుందని సో ఐ వాంట్ క్లోజ్ జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది గత సంవత్సరాల నుంచి ఈ మనోజ్ అయితే క్యాలెండర్స్ ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాడు ప్రతి సంవత్సరం ఒక బ్యూటిఫుల్ క్యాలెండర్స్ ప్రిపేర్ చేసి అందరికీ హౌస్ హోల్డ్లో చాలా ఇష్టంగా పెట్టుకునేటట్టు అంత బ్యూటిఫుల్ గర్ల్స్ సెలెక్ట్ చేసి బ్యూటిఫుల్ లొకేషన్స్లో మంచి మంచి పిక్చర్స్ మనకు అందిస్తున్నాడు ఇప్పటి వరకు ఈ తొమ్మిది సంవత్సరాలు మేము మనోజ్తో పాటు ఉండి భారతీయ సిమెంట్ స్పాన్సర్ చేస్తూ భారతీయ సిమెంట్ ముందుండి

so i have uh, enjoyed shooting for the calendar and uh, i'm so happy to be here and people are so welcoming so thank you so hey, much i'm ashwarya salvi and i'm so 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 happy to be part of the launch of my saudiwa calendar 2026 it's always a celebration and uh, it's a celebration of all the divas out here and i'm even happier because all these divas are my such dear uh, close friends and as you can see యూనో మనోజ్ సార్ ఆ క్యాప్చర్ ఆ సో బ్యూటిఫుల్లీ సో ఐమ్ రియలీ రియలీ హ్యాపీ టు బి ఆర్ సంతోషంగా ఉంది ఈరోజు మళ్ళీ రామానాయుడు స్టూడియోకి ద నైన్త్ క్యాలెండర్ లాంచ్ అవుతుంది మై సౌత్ దివాకి అండ్ నేను కూడా ఏసారి మళ్ళీ ఫీచర్ అయ్యాను అండ్ ఆల్ ద బ్యూటీస్ కూడా ఉన్నారు ఇక్కడ థ్యాంక్ యూ భారతి సెమెంట్ థ్యాంక్ యూ రవ్ రెడ్డి సార్ థ్యాంక్ యూ మనోజ్ గారు all the sponsors and i am very happy to be all the with all these beautiful girls thank Ash, thanks aishwarya for adding the charm to the calendar and please give your love and uh, i just hope ki you know you get one of these uh, one of these calendars and uh, i from Mumbai. I'm born and brought in Delhi, and but Hyderabad feels like a second home yeah. to me. People are really, very, very welcoming, and I feel it's like media, nine, Manotsar, Everybody is like a family now. It's second time I'm featured in uh, my South Diva 2025, and I'm really honored. And I really want to thank all of you for like being here and always supporting so much. And I think it's because of you play a very big role. That's why we are able to pull this off uh, so nicely. So, thank you so much. Thank you, all of you, for supporting in your presence.